ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరి ముందుగా నా నమస్కారం. మనం విఘ్నేశ్వరుణ్ణి ఎందుకు పూజించాలని తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు విఘ్నేశ్వరునికి నాలుగు చేతులున్నాయి. వాటి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చేయి అంటే పనికి గుర్తు. మనం ఏ పని చేయాలన్నా కూడా చేత్తోనే చేయాలి. మనం ఏ పని చేయాలనేది మనం నిర్ణయించుకోవాలి. భగవంతుడిచ్చినటువంటి చేయి ఇది. మనం ఏ కార్యక్రమం చేయాలి? ధర్మయుతంగా జీవిస్తూ దానివల్ల వచ్చేటువంటి సంపాదన అంటే అర్థం సంపాదిస్తూ దానివల్ల కోరిక తీర్చుకుంటూ మోక్షాన్ని పొందాలి అని వేదాలు చెప్తున్నాయి. చతుర్విధ పురుషార్థాలు అంటారు వీటిని. ధర్మ, అర్థ, కామ, మోక్ష, ఈ నాలుగుని చతుర్విధ పురుషార్థాలు అంటారు. ఇది పశుపక్షాదులకి లేదు, ఒక్క మానవుడికే ఉంది. ఒక్కసారి ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుంది, మనం ధర్మయుతంగా జీవిస్తున్నామా, అధర్మంగా జీవిస్తున్నామా? ఈ సృష్టి అంతా కూడా ఒక నియతి ఉంది. ఇది పరమేశ్వర స్వరూపం. మనం ఏం మార్చడానికి అవకాశం లేదు. కానీ మన జీవితం ఏ విధంగా సాగుతుంది ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ధర్మం న్యాయ న్యాయంగా మనం జీవించినప్పుడే దానికి సంబంధించినటువంటి ఆ కార్యక్రమం న్యాయబద్ధంగా జరుగుతుంది. ఒక నియతి ఉంది ఇక్కడ. దీన్ని చూసేవాడు ఒకడు ఉన్నాడు. నువ్వు చేస్తున్నావు, చేసేది నువ్వు అనుకుంటున్నావు, నువ్వు కాదు, నీ వల్ల మాత్రమే జరుగుతుంది ఇది. ఆడించేవాడు ఒకడు ఉన్నాడు, వాడిని మర్చిపోతున్నాను. వాడిని మర్చిపోయి చూసేది ఏంటి? నువ్వు నేను చేస్తున్నా అన్నావు, నేను చేస్తున్నాను చెయ్యి ఎత్తావు.
ఏ చెయ్యి ఎత్తావో ఆ మరుసటి రోజుకి ఆ చెయ్యి పక్షవాతం వచ్చి పడిపోతుంది. మరి చెయ్యి నీ దగ్గరే ఉంది, దాని శక్తినిచ్చింది ఎవరు? ఒకసారి ఆలోచన చేసుకుంటే మనకు అర్థమవుతుంది. ఆలోచన చేయట్లే, ఇదంతా శాశ్వతం అనుకుని దాని చుట్టూ తిరుగుతూ ఉన్నాం. ధర్మయుతంగా మనం జీవించాలి. ఎంతోమంది ఈ సృష్టిలో పేదవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి వాళ్ళు ఎందుకు అలా ఉన్నారు? మరి నేనెందుకు ఇలా ఉన్నాను? నాలుగేళ్లు పోవటం కష్టం వాళ్ళకి. ఆ చూపు చూడాలి వెళ్ళి. ఎంతోమంది ఉన్నారు సృష్టిలో. ఇవాళ ఎంత ఆనందంగా మనం హాయిగా ఉంటున్నామంటే పరమేశ్వరుడి యొక్క కృప. గత జన్మలో నువ్వు చేసినటువంటి మంచి పనులే ఇప్పుడు నీకు పునాది అయింది. ధర్మయుతంగా జీవించడం అలవాటు చేసుకుంటే శాంతిగా ఉంటుంది. అందుకే రామాయణం మొత్తం కూడా చెప్పినా కూడా మారీచుడు చెప్పినటువంటి శ్లోకమే దానికి హైలైట్ అయిపోయింది. రామో విగ్రహవాన్ ధర్మః. మరి ఇన్ని భారతం భాగవతం అనేక ఉన్నా కూడా ఒక రామాయణానికి అంత విలువిచ్చింది ఆ ఒక్క మాట కోసమే. ధర్మంగా జీవించాలంటే చాలా కష్టం. మనం గాంధీ గారిని చూసాం, వివేకానంద చూసాం, ఏం చేసాం? సత్య హరిశ్చంద్రుని చూడండి, ధర్మం కోసమే కదా ఆయన. శివ చక్రవర్తి, ఇవన్నీ మనకెందుకు పురాణాలు చెప్పుకునేవి? మనలో మార్పు రావటం కోసం. మార్పు కనీసం నిన్నటికి వాటికి నాకు మార్పు ఏం వచ్చిందనేది ఆలోచన చేసుకోవాలి. ధర్మంగా జీవాల జీవించాలంటే ధనం అవసరమా? ఒకసారి ఆలోచన చేయండి. డబ్బే కావాలా? డబ్బు లేకుండా ధర్మంగా ఉండలేమా? అధర్మంగా జీవించే వారిని మనం చూస్తూనే ఉన్నాం. వాడు పడే ఇబ్బందులన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. అన్యా అన్యాక్రాంతంగా అనేక రకాల ఆస్తులు సంపాదించి ఈరోజు కేసు ఎన్ని కేసులు, వందల వేల కేసులు మొత్తం కూడా వాళ్ళ మీద పెట్టి కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇద్దరు జీవిస్తున్నారు, వాళ్ళు జీవిస్తున్నారు, అధర్మంగా జీవించే వాళ్ళు జీవి జీవిస్తున్నారు. కానీ ఎవరి మార్గం వాళ్ళది. ఇద్దరిని వదులుద్దాం మృత్యువు ఇద్దరిని వదలదు. ధర్మంగా జీవించిన వాడినైనా అధర్మంగా జీవించిన వాడినైనా ఇద్దరిని వదలరు. ఏనాడైనా ఒకరోజు పోవాల్సిందని అందరికీ తెలుసు. డబ్బే ముఖ్యం కాదు, మనసు పెట్టి ఒకసారి హృదయంతో చూస్తే ఈ పవిత్రమైనటువంటి ప్రపంచంలో చూడండి, గాలి వీస్తుంది, ఎంత అద్భుతంగా వీస్తుంది, కమ్మని గాలి. దాన్ని ఆస్వాదించాలి. ఇది నీ చేతుల్లో లేదది, గాలి వీస్తూ ఉంది, పరమేశ్వరుని యొక్క కృప అది అనుకోవాలి. దాన్ని ఆస్వాదించిన డబ్బు కావాలా? అవసరంలా. మరి డబ్బు లేని వారు గాలి పీల్చట్లేదా? మరి వాళ్ళు పీలుస్తున్నారు, వాళ్ళు జీవిస్తున్నారు, మనము జీవిస్తున్నాం.
ఆకాశంలో నక్షత్రాలు ఒక్కసారి పరీక్ష పెట్టి చూడండి. ఎవరు సృష్టించారు ఈ సృష్టిని? ఆ చూపు చూడాలి. చూడండి, దానికి డబ్బు కావాలా? డబ్బు అవసరంలా. ఎంతున్నా తృప్తి లేదు. ఒక్క తృప్తి కావాలంటే, హాయిగా ఉండాలంటే చాలు అని ఒక పదం పడితే చాలు. నేను ఉండటానికి తినటానికి ఈరోజు ఉంది, రేపటి సంగతి నాకు తెలియదు. రేపటి రోజు నాకు రూపు లేదు కదా, ఇంకొక క్షణానికి ఏం జరుగుతుందో నాకు తెలియదు. కాబట్టి చాలు అనే పదం రెండు పదం రెండు పదాలు పడితే జీవితం ఎంతో హాయిగా ఉంటుంది. ధర్మ మార్గమున జీవించుటకు ధనమే అవసరమా? ధర్మ మార్గమున జీవించుటకు ధనమే అవసరమా? అధర్మ మార్గాన నడిచే బ్రతుకు అది ఒక బ్రతుకేనా? అధర్మ మార్గాన నడిచే బ్రతుకు అది ఒక బ్రతుకేనా? ధర్మ మార్గమున జీవించుటకు ధనమే అవసరమా? ఎంత వెలిగినా వెలుగులను నీడలు వీడునా? ఎలా బ్రతికినా మానవుని మృత్యువు మరచునా? ధర్మ మార్గమున జీవించుటకు ధనమే అవసరమా? పైరగాలిని పలకరించుటకు పైసా అవసరమా? మెరిసే చుక్కలను చూచుటకు మూటలు అవసరమా? ఎంతున్నా తృప్తి రాదని బ్రతుకు చెబుతున్నా, ఎంతున్నా తృప్తి రాదని బ్రతుకు చెబుతున్నా, తృప్తిలోనే సర్వమున్నదని తెలియదెందుకన్నా? తృప్తిలోనే సర్వమున్నదని తెలియదెందుకన్నా? ధర్మ మార్గమున జీవించుటకు ధనమే అవసరమా? అధర్మ మార్గాన నడిచే బ్రతుకు అది ఒక బ్రతుకేనా? ఇద్దరు జీవిస్తున్నారు, ఇద్దరు బ్రతుకుతున్నారు. ధర్మయుతంగా జీవించేవాడు శాంతిగా ఉంటున్నాడు, అధర్మంగా జీవించేవాడు అశాంతితో తల్లడిల్లిపోతున్నాడు. మనం చూస్తున్న నిత్యకృత్యం మనం చూసే ఇదే. మనం ఎంతవరకు హాయిగా ఉండాలి, మనకున్న సంపద భగవంతుడిచ్చిన దాంతో తృప్తిగా చాలు. ఈరోజు ఉండటానికి తినటానికి భగవంతుడిచ్చాడు. జానడి పొట్టకి ఎంత కావాలి? నిన్ను ఆశించి భగవంతుడు ఎందుకు ఇచ్చాడు?
ఒక్కసారి ఆలోచన చేసుకుంటే మన మార్గం మారిపోతుంది. మనం వెళ్ళే మార్గం సరైందా లేదా, ఈ మార్గం వెళ్ళినందువల్ల ఏదైనా దీనివల్ల నష్టం ఉందా, కష్టం ఉందా, సుఖం ఉందా అనేది ఒకసారి ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుంది. రేపు చేసే తప్పులన్నీ కూడా ఒక రోజు అనుభవించాల్సిన రోజు ఒకటి ఉంది. అది ఎప్పుడైతే మన మనసులో పడుద్దో అప్పుడు మన జీవితంలో ఒక మార్పు కలుగుతుంది. ఆ మార్పు రావాలనే తపన. నేను మారానని అందరూ మారాలని లేదు. ఎంతోమంది వింటున్నారు, అందరూ రోజు వింటున్నారు. కానీ ఆ వినేది ఎంతవరకు, ఇది నా జీవితంలో ఏదైనా సరే ఉపయోగపడుతుందా అనే ఎప్పుడైతే మన మనసులో పడుతుందో అప్పుడు ఒక ఆలోచన కలుగుద్ది, మన మార్గం వేరవుతుంది. అందువల్ల దివ్యాత్మ స్వరూపులారా, ఒకటి రెండు మూడు నాలుగు పదిసార్లు చెప్తున్న ఇదే విషయం, నీ మార్గం మార్చుకో, తిప్పుకో, పరమేశ్వరుని పక్క తిప్పుకో. నువ్వు తిప్పడానికి ఎక్కడికి అక్కర్లేదు, నీలోనూ ఉన్నటువంటి వాడిని ఆ పరమేశ్వరుని దర్శించి చాలు అని తెలియజేస్తూ స్వస్తి.